పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
వాడుకుని చేతితో దేన్ని వాడతారు? యూజువల్గా జెనైటల్ స్టిమ్యులేషన్, జననాంగాల్ని చేత్తో స్పర్శించినప్పుడు ఒక రకమైన ప్రెషర్ వస్తుంది, దాన్ని హస్తప్రయోగం అంటారు. ఈ హస్తప్రయోగము అబ్బాయిలు చేస్తారు, అమ్మాయిలు చేసుకుంటారు. చేత్తో టచ్ అయినప్పుడు కూడా ఒక రకమైన ప్రెషర్ వస్తుంది. కొద్దిమంది వాళ్ళు జననాంగాల మీద ఒక సాఫ్ట్ క్లాత్ వేసుకొని ఆ క్లాత్ను రుద్దుతూ ఉంటారు. సో అది క్లిటారిస్కు తగిలి వాళ్ళకు ఒక సెన్సేషన్ వస్తూ ఉంటుంది. కొద్దిమంది అమ్మాయిలు డిల్ డాల్స్ అంటారు, ఇట్లాంటి బొమ్మలు ఉంటాయి. ఈ బొమ్మల్ని వాడుకొని స్టిమ్యులేట్ చేసుకుంటారు. కొంతమంది కూరగాయలను వాడతారు, వంకాయ లేదా కీరకాయ ఇట్లాంటివి. ఏవి వాడినా, ఈవెన్ డిల్ డాల్స్ వాడినా, వంకాయ వాడినా, కూరగాయలు ఏది వాడుకున్నా, ఈ బొమ్మలు ఏది వాడుకున్నా కండోమ్ లేకుండా వాడుకోకండి. కండోమ్ వాడినప్పుడు వేరే వ్యక్తి వాడుకున్నటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఏమైనా ఉంటే మీకు రాకుండా ఉంటాయి. కనుక ఈవెన్ హస్తప్రయోగంలో కూడా కండోమ్ పెట్టుకున్నవే వాడుకోండి. ఇక వస్తే మగపిల్లలు, ninety nine point nine nine percent మగపిల్లలు ఏదో ఒక వయసులో masturbation చేసుకునే ఉంటారు. సో సుమారుగా పన్నెండు పదమూడేళ్లకు మన దేశంలో అబ్బాయిలకు కోరికలు మొదలవుతాయి. అది తెలిసి తెలియని వయస్సు. ఆ టైంలో ఒక్కొక్కసారి వాళ్ళు హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళ సీనియర్స్ వాళ్ళను ఎక్స్ప్లాయిట్ చేయడము, వాళ్ళ జననాంగాల్ని వీడు చేత్తో తాకి స్టిమ్యులేట్ చేయడము, ఇలా చేసి వాళ్ళకి అది హ్యాబిట్ ఫామ్ అయ్యి వాడి చదువు అన్నీ మానేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం అవర్స్ మాస్టర్బేట్ చేసుకుంటూనే ఉండి కెరీర్ నాశనమైన పిల్లలు చాలామంది ఉన్నారు. సో తల్లిదండ్రులు హాస్టల్లో పెట్టిన పిల్లలకు మధ్య మధ్య అడగాలి, వాళ్ళకు టచ్ నేర్పాలి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని రెండు టచ్లు ఉంటాయి. చిన్నప్పుడే పిల్లలకు తల్లి నేర్పాలి, తండ్రి నేర్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం అనుకుంటాం ఇంట్లో తాతగారే ఉన్నాడు కదా అని. తాతగారైనా అమ్మాయిల్ని గుడ్ టచ్చే చేయాలి. మనవరాలతో అయినా ఇలా పట్టుకొని చేయడము, బ్రెస్ట్ తాకడము, ఛాతీ తాకడము, ఆమె హిప్స్ తాకడము అట్లాంటివి చేయకూడదు. ఇవన్నీ కూడా తల్లి కళ్ళల్లో వత్తులు వేసుకుని అంటారు, అలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ masturbation చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఒకటేమో సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటాం, ఎస్టీడీ, అట్లాంటివి రాకుండా ఉంటాయి. మగపిల్లలకి పదమూడు పద్నాలుగేళ్లకు సంపాదన ఉండదు. వాడు ఏదో పాకెట్ మనీ అదో చేసుకొని ఏ ఆంటీ దగ్గరికో వెళ్ళి ఏ ప్రాస్టిట్యూట్స్ దగ్గరకు వెళ్ళి రోగాలు అంటించుకునే అవకాశాలు ఉంటాయి. కనుక పిల్లలకు sex education ninth class eighth class వచ్చేసరికి చెప్పడం అవసరం ఉంటుంది. చాలామంది పిల్లలు ఇంటర్మీడియట్కి వచ్చేసరికి వాళ్ళకి ఆల్రెడీ ఆ అనుభవం వచ్చి ఉంటుంది. వెరీ ఫ్యూ పీపుల్ అవి తెలియకుండా వచ్చేవాళ్ళు ఉంటారు. సో ఈ హస్తప్రయోగాలు కొద్దిమంది చేత్తో ఊపుకుంటారు, కొద్దిమంది దిండు మీద పడుకొని వాళ్ళ హిప్స్ను అవి స్టిమ్యులేట్ చేసి ఎగరేస్తుంటారు, రకరకాలు చేస్తారు. ఏది చేసినా హస్తప్రయోగమే. చేయి వాడకుండా కేవలం దిండు వాడుకున్నా అది కూడా హస్తప్రయోగమే. ఒక్కోసారి నా దగ్గరికి సీనియర్ సిటిజన్స్ వస్తారు. సార్ డెబ్బై ఐదేళ్ళు ఉన్నాయి, వైఫ్ చనిపోయింది, కానీ ఏదో అనీజీనెస్గా ఉంటుంది. నేను వాళ్ళకు కూడా చెప్తాను, మధ్య మధ్య పదిహేను రోజులకో నెలకో ఒకసారి మాస్టర్బేట్ చేసుకొని ఇజాక్యులేషన్ బయటికి తీయండి అని. శరీరంలో తయారైన ప్రతి వస్తువు బయటికి రావాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్, మనం కొన్ని గంటలు మూత్రం చేయలేకపోయినాం అనుకోండి, అప్పుడు కడుపు ఉబ్బి ఒక అనీజీనెస్ ఉంటుంది, కుర్చీలో కూర్చోలేము. అలాగే ఒక రెండు మూడు రోజులు కనుక పార్టీకి వెళ్ళలేకపోతే వాడు అన్నం తినలేడు, హ్యాపీగా ఉండలేడు. కనుక శరీరంలోంచి చాలా ప్రతిరోజు బయటికి వస్తూనే ఉంటాయి. చెమట ఒకటి, కళ్ళలో నీళ్లు, నోట్లో సెలైవా, యూరిన్, పార్టీ, ఇట్లా అన్నీ వస్తూనే ఉంటాయి. కనుక ఇది కూడా ఎబ్నార్మల్ థింగ్ ఏం కాదు. ఒకవేళ రాకపోతే కూడా దాన్ని తీయడం వల్ల ప్రాస్టేట్ క్యాన్సర్ అనే వ్యాధి వచ్చే అవకాశాలు బాగా తగ్గిపోతాయి. కనీసం వారానికి రెండు సార్లు కనుక ఎవరైతే ఇజాక్యులేట్ చేసుకుంటారో వాళ్ళకు ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. సో masturbation చేయకూడదు అనే కొద్దిమంది కాన్సెప్ట్ ఉంది. ముఖ్యంగా యువకులకు మనం ఏది వద్దంటే అది ఎక్కువ చేస్తారు. ఒకవేళ మీరు మీ పిల్లలు మాస్టర్బేట్ చేయడం గమనిస్తే వాళ్ళని కొట్టకండి, వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయండి. It's very common, ఆ ఏజ్కు అలా వస్తుంది కనుక దాన్ని తీసేయడం వల్ల నష్టం లేదు. కొద్దిమంది చాలా సర్ప్రైజ్కి లోనవుతారు, ఒక స్ట్రేంజ్ ఫీలింగ్, అది అందులోంచి ఏదో వచ్చేసింది, నాకు ఏదో పోయింది అని అనుకుంటారు. సో అది పోవడం సహజమే, అది రావడం సహజమే. పద్దెనిమిది ఇరవై ఏళ్ళ వయసులో masturbation చేసుకునే వాళ్ళు చాలా చాలామంది ఉంటారు. ఈ కాలంలో పెళ్ళిళ్ళు అవడం చాలా లేట్ ఏజెస్ అవుతున్నాయి. థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వస్తే కానీ పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. సో అన్ని సంవత్సరాలు ఒకవేళ అతను సెక్స్ చేయకుండా మాస్టర్బేట్ కూడా చేయకుండా ఉంటే యూజువల్గా అతనికి సెక్సువల్ డ్రైవ్ కూడా ఉండి ఉండదు. పెళ్లి తర్వాత మళ్ళీ గొడవలు వస్తుంటాయి. కనుక అది తప్పు కాదు. ఓన్లీ థింగ్ is అదొక డిసీజ్ లాగా, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటారు. ఆ ఆలోచనలు, ఆ యాక్షను అది చేయకపోతే వాళ్ళు తట్టుకోలేరు. ఈ అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్కు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, కొద్దిమంది ఇంట్లోంచి బయటకు వెళ్ళినప్పుడు డోర్ క్లోజ్ చేస్తారు. చేసి ఒక మీటర్ కూడా నడవకముందే మళ్ళీ వాళ్ళకి డౌట్ వస్తుంది, నేను క్లోజ్ చేసి లాకేసానా, లేక క్లోజ్ చేయకనే లాక్ వేసాను, మళ్ళీ వెళ్ళి ముట్టి చూస్తారు. మళ్ళీ ఐదు పది నిమిషాలలో రెజిస్ట్ చేయలేరు, మళ్ళీ వస్తారు, మళ్ళీ ముట్టుకొని చూస్తారు. ఇలా రిపీటెడ్గా ఉన్నప్పుడు అది డిజార్డర్ అవుతుంది. దానివల్ల వాళ్ళ కెరీర్ దెబ్బతింటుంది, వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది. అది ఒక డిసీజ్గా మారకముందు క్యాజువల్గా అప్పుడో ఇప్పుడో చేసుకుంటే నష్టం లేదు. అలా చేయడం వల్ల లాభాలే ఉంటాయి. సో masturbation చేయకూడదు అనే కొన్ని సొసైటీస్ ఉన్నాయి, అవి అన్సైంటిఫిక్. సైంటిఫిక్ ఏమిటంటే ఈవెన్ ఇన్ ఓల్డ్ ఏజ్, ఎందుకంటే లోపల ప్రాస్టేటు, యురెత్రా ఇవన్నీ ఉంటాయి, వాటి నుంచి వచ్చే సీక్రెషన్స్ ఉంటాయి, అవి ఎక్కడికి వెళ్ళాలి, అవి బయటికి రావాల్సిందే. అమ్మాయిలకు కూడా వెజనల్ సీక్రెషన్స్ ఉంటాయి, they to get pleasure. Clitoris తగిలినప్పుడు వాళ్ళు కూడా ఒక రకమైన ఆనందం వస్తూ ఉంటుంది. కనుక వాళ్ళు మాస్టర్బేట్ చేసుకోవాలి. Masturbation is not a social stigma. బయటకు వెళ్ళి హెచ్ఐవి లాంటి వ్యాధులు తగిలించుకునే దానికన్నా మాస్టర్బేట్ చేసుకొని ఆనందపడడం అనేది వంద రెట్లు నయం. కనుక గిల్ట్ ఫీల్ కాకండి. కొద్దిమంది చిన్న చిన్న డాక్టర్లు లేదా క్వాక్స్ జనాల్ని మోసం చేయడానికోసమని ఇది ధాతు సిండ్రోమ్, ఒక ధాతు కనుక బయటకు వెళ్ళిపోతే నీకు వీక్ అయిపోతూ ఉంటారు. వీక్ కారు, అలసిపోతారు. యూజువల్గా రన్నింగ్ చేస్తే అలసిపోతాం, రన్నింగ్ వల్ల వీక్నెస్ రాదు. సో మాస్టర్బేట్ చేసిన తర్వాత అలసిపోవచ్చు, అలసిపోయి నిద్రపోవచ్చు, చదువుకోలేకపోవచ్చు, అంతేగాని వాడు వీక్ అవ్వడం అంటూ ఉండదు. ఈవెన్ టుడే నాకు చాలామంది పేషెంట్లు వాడికి నలభై ఐదు యాభై ఏళ్ళు వస్తాయి, షుగర్ ఉంటుంది, నేను చిన్నప్పుడు మాస్టర్బేట్ చేశాను అందుకని నాకు ఇవాళ సెక్స్ సామర్థ్యం తగ్గిపోయిందని వస్తారు. సెక్స్ సామర్థ్యం తగ్గిపోవడానికి బ్లడ్ సప్లైలో ఏమైనా తేడాలు ఉంటే వస్తాయి. ముఖ్యంగా కోవిడ్ వచ్చిన తర్వాత యువకులలో కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. కనుక మాస్టర్బేట్ చేయడం వల్ల నష్టం లేదు, masturbation మంచిదే.